Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశం నైసర్గిక స్వరూపం అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. సో ఈ వీడియోలో మనం భారతదేశం నైసర్గిక స్వరూపం అనే చాప్టర్లో భాగంగా ఉత్తర మైదానాలు అనే అంశం గురించి నేర్చుకుందాము. ప్రీవియస్ వీడియోలో మనం ఉత్తర ఉన్నత ప్రాంతం గురించి నేర్చుకున్నాము. సో హిమాలయాలు ఏవైతే ఉంటాయో హిమాలయాలు సో ఏర్పడినప్పుడు కాలక్రమేణా అవి కరగడం ద్వారా సో వాటి అవక్షేపంగా మనకి ఉత్తర మైదానాలు ఏర్పడడం జరుగుతుంది. అందుకే వీటిని డస్ట్ ఆఫ్ మౌంటైన్స్ అని కూడా అంటారు. ఏంటండి డస్ట్ ఆఫ్ మౌంటైన్స్ అని వేటిని అంటారు? ఉత్తర మైదానాలను పిలుస్తారు. మన దేశంలో మైదానాలు ముఖ్యంగా రెండు రకాలుగా ఏర్పడతాయి. అవేంటంటే గాలి ద్వారా ఏర్పడే మైదానాలు, నీటి ద్వారా ఏర్పడే మైదానాలు. మన వాయువ్య భారతదేశంలో ఈ గాలి వలన ఏర్పడిన మైదానాన్ని కనుక పరిశీలించినట్లయితే రాజస్థాన్ మైదానం ఏర్పడింది. ఏ మైదానం అండి? రాజస్థాన్ మైదానం మన భారతదేశానికి వాయువ్య భాగంలో గాలి వలన ఏర్పడినటువంటి మైదానము. సో మనకి రాజస్థాన్ మైదానం గురించి చూద్దాము. ఇది ఎలా ఏర్పడిందండి? గాలి వలన ఏర్పడింది. ఈ రాజస్థాన్ మైదానంలో మనకు కొన్ని ఉప్పు నీటి కయ్యలు కనిపిస్తాయి. ఏంటి అండి? ఉప్పు నీటి కయ్యలు కనిపిస్తాయి. ఈ ఉప్పు నీటి కయ్యలను పిలిచే పేరు ఏంటంటే రన్స్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? రన్స్ అని పిలవడం జరుగుతుంది. సో మనకి రాజస్థాన్ మైదానంలో కొన్ని సారవంతమైనటువంటి మైదానాలు కనిపిస్తాయి. సారవంతమైనటువంటి మైదానాలను ఏమని పిలుస్తారంటే రోహి అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? రోహి అని పిలుస్తారు. సారం లేని ప్రాంతాలను ఏమని పిలుస్తారంటే తాలి అని పిలుస్తారు. ఈ పదాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. రాజస్థాన్ మైదానంలో కనిపించే ఉప్పు నీటి కాయలను ఏమని పిలుస్తారండి? రన్స్ అని పిలుస్తారు. అదే రాజస్థాన్ మైదానంలో కనిపించే సారవంతమైనటువంటి మైదానాలను ఏమని పిలుస్తారండి? రోహి అని పిలుస్తారు. సారం లేని ప్రాంతాలను తాలి అని పిలుస్తారు. రాజస్థాన్ మైదాన ప్రాంతంలో కదిలే ఇసుక దిబ్బలు కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయండి? కదిలే ఇసుక దిబ్బలు కనిపించడం జరుగుతుంది. ఈ కదిలే ఇసుక దిబ్బలను ఏమని పిలుస్తారంటే ద్రియాన్స్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ద్రియాన్స్ అని పిలుస్తారు. ద్రియాన్స్ అంటే ఏంటండి? రాజస్థాన్ మైదాన ప్రాంతంలో కదిలే ఇసుక దిబ్బలు కనిపిస్తాయి. ఈ ఇసుక దిబ్బలను పిలిచే పేరేంటంటే, ఈ కదిలే ఇసుక దిబ్బలను పిలిచే పేరేంటంటే ద్రియాన్స్ అంటారు. సారవంత మైదానాలను ఏమంటారండి? రోహి అంటారు. సారం లేని ప్రాంతాన్ని తాలి అంటారు. ఈ పేర్లు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కనిపించే ప్రముఖ నది ఏంటంటే లూనీ నది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లూనీ నది గురించి ప్రీవియస్ గా అడిగారు, మళ్ళీ కూడా అడగడానికి అవకాశం ఉంది. లూనీ నది కనిపిస్తుంది ఇక్కడ. ఈ రాజస్థాన్ మైదానానికి పశ్చిమ ప్రాంతాన్ని, రాజస్థాన్ మైదానం ఏదైతే విస్తరించి ఉంటుందో ఈ రాజస్థాన్ మైదానానికి పశ్చిమ ప్రాంతం ఏదైతే ఉంటుందో దాన్ని మరుస్థలి ప్రాంతం లేదా ల్యాండ్ ఆఫ్ డెత్ అంటారు. ఏమని పిలుస్తారండి? మరుస్థలి ప్రాంతం లేదా ల్యాండ్ ఆఫ్ డెత్ అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
రాజస్థాన్ మైదానంకి గల పశ్చిమ ప్రాంతాన్ని ఏమని పిలుస్తారండి? మరుస్థలి ప్రాంతం లేదా ల్యాండ్ ఆఫ్ డెత్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి నదుల ద్వారా ఏర్పడే వాటిని చూద్దాము. భారతదేశంలో నదుల వలన ఏర్పడినటువంటి మైదానాలను మనం పరిశీలించినట్లయితే ఒకటి కశ్మీర్ మైదానము, రెండు పంజాబ్ హర్యానా మైదానము, మూడు గంగా మైదానము, నాలుగు బ్రహ్మపుత్ర మైదానము. ఏంటండి? కశ్మీర్ మైదానము, పంజాబ్ హర్యానా మైదానము, గంగా మైదానము, బ్రహ్మపుత్ర మైదానము. ఇవి నదుల ద్వారా ఏర్పడినటువంటి మైదానాలు. ఒక్కొక్కటిగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కశ్మీర్ మైదానము. ఈ కశ్మీర్ మైదానంలో మనకు కొన్ని భూస్వరూపాలు కనిపిస్తాయి. అవేంటంటే దోరోస్ దాండ్స్. ఏంటండి? దోరోస్ దాండ్స్. దోరోస్ అంటే ఏంటంటే ఎండిపోయినటువంటి నీటి గుంటలు ఏవైతే ఉంటాయో ఎండిపోయినటువంటి నీటి గుంటలను పిలిచే పేరు ఏంటంటే దోరోస్ అని పిలుస్తారు. అదేవిధంగా దాండ్స్ అంటే ఏంటంటే ఈ ఎండిపోయినటువంటి నీటి గుంటలు ఉంటాయి కదండి, ఈ ఎండిపోయినటువంటి నీటి గుంటల్లో నీళ్లు చేరడం వల్ల ఏర్పడే నీటి సరస్సులను ఏమని పిలుస్తారంటే దాండ్స్ అని పిలవడం జరుగుతుంది. దోరో అంటేనేమో ఎండిపోయిన నీటి గుంటలు, దాండ్స్ అంటేనేమో ఎండిపోయిన నీటి గుంటల్లో నీరు చేరడం వల్ల ఏర్పడతాయి కానీ నీటి సరస్సులు, వాటిని దాండ్స్ అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, దోరోస్ అండ్ దాండ్స్. నెక్స్ట్ పంజాబ్ హర్యానా మైదానము. ఈ పంజాబ్ హర్యానా మైదాన ప్రాంతంలో మనకు ఏం కనిపిస్తాయి ప్రముఖంగా అంటే దోబ్స్ కనిపించడం జరుగుతుంది. ఏం కనిపిస్తాయండి? దోబ్లు కనిపిస్తాయి. ఈ దోబ్ అంటే ఏంటంటే స్థానికంగా పంజాబ్ హర్యానా మైదానాలను స్థానికంగా దయాస్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? దయాస్ అని పిలవడం జరుగుతుంది. సో మనకి దోబ్ అంటే డెఫినేషన్ ఏంటంటే రెండు నదులు ఉంటాయి కదా, ఆ రెండు నదుల మధ్య సారమైన సారవంతమైన ప్రాంతాన్ని ఏమని పిలుస్తారంటే దోబ్ అని పిలుస్తారు. రెండు నదుల మధ్య సారవంతమైనటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో దాన్ని దోబ్ అని పిలుస్తారు. మనకి ప్రముఖంగా కనిపించే దోబులను కనుక గమనించినట్లయితే ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటి నుండి ఎగ్జామ్ లో అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రముఖ దోబులలో ఫస్ట్ ఏంటంటే బిస్త్. ఏంటండి? బిస్త్. ఇది ఏ ఏ నదుల మధ్య ఏర్పడుతుందండి? బియాజ్, సట్లేజ్. మీరు బిస్త్ లో బి అంటే బియాజ్, ఎస్ ఉంది కదండి అది సట్లేజ్, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి రెకనా లేదా రచన. ఈ రెకనా లేదా రచన అనేది రావి చినాబ్ నదుల మధ్య కనిపించే ప్రముఖ దోబ్. నెక్స్ట్ భారీ. భారీ అంటే బియాస్ రావి నదుల మధ్య కనిపిస్తుంది. నెక్స్ట్ చాజ్. చాజ్ అంటే చినాబ్ జీలం నదుల మధ్య కనిపించే ప్రముఖమైనటువంటి దోబ్. నెక్స్ట్ సింధు సాగర్. సింధు సాగర్ అనేది సింధు నది, జీలం నది, చినాబ్ నదుల మధ్య ఏర్పడినటువంటి ప్రముఖ దోబ్. వీటిని గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని మ్యాచ్ the following లో అడగడానికి అవకాశం ఉంది. బిస్త్ అనగానే ఏం గుర్తుకు రావాలి? బియాజ్ సట్లేజ్. రెకనా లేదా రచన అంటే రావి చినాబ్, భారీ అంటే బియాస్ రావి, చాజ్ అంటే చినాబ్ జీలం, సింధు సాగర్ అంటే సింధు జీలం చినాబ్ నదుల మధ్య కనిపిస్తాయి. ఇవేంటండి ప్రముఖమైనటువంటి దోబ్లు. నెక్స్ట్ మనకి గంగా మైదానం. భారతదేశంలో ఈ గంగా మైదానాన్ని ముఖ్యంగా మూడు రకాలు. అవేంటంటే ఒకటి ఎగువ గంగా మైదానం, రెండు మధ్య గంగా మైదానం, మూడు దిగువ గంగా మైదానం. ఎగువ గంగా మైదాన ప్రాంతం ఎక్కడ ఉంటుందంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో విస్తరించి ఉంటుంది. మధ్య గంగా మైదాన ప్రాంతం ఎక్కడ ఉంటుందంటే బీహార్ రాష్ట్రంలో విస్తరించి ఉంటుంది. దిగువ గంగా మైదాన ప్రాంతం మనకి ఎక్కడ కనిపిస్తుందంటే వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఈ గంగా మైదానంలో గల ఎత్తైన ప్రాంతాలను ఏమని పిలుస్తారంటే చార్స్ అని పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తారండి? చార్స్ అని పిలుస్తారు. ఈ ప్రాంతంలో ఈ గంగా మైదాన ప్రాంతంలో మనకి కనిపించేటువంటి ప్రముఖమైన చిత్తడి నేలల ప్రాంతంను బిల్స్ అంటారు. ఏమని పిలుస్తారండి? చిత్తడి ప్రాంతాన్ని బిల్స్ అని పిలవడం జరుగుతుంది. దిగువ గంగా మైదానంలో మనకి కనిపించేటువంటి ప్రముఖమైనటువంటి డెల్టా ప్రాంతం ఏంటంటే సుందర్బన్ డెల్టా ప్రాంతం. ఏంటండి? సుందర్బన్ డెల్టా ప్రాంతం. ఈ సుందర్బన్ డెల్టా ప్రాంతం ఎక్కడ విస్తరించిందండి? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో విస్తరించబడి ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి బ్రహ్మపుత్ర మైదానం. బ్రహ్మపుత్ర మైదానం ప్రముఖంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుందంటే అస్సాం రాష్ట్రంలో కనిపిస్తుంది ఈ బ్రహ్మపుత్ర మైదానం. ఇది తరచుగా వరదలకు గురి అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. తరచుగా వరదలకు గురి అయ్యే ప్రాంతం ఏదండి? బ్రహ్మపుత్ర మైదాన ప్రాంతం. ఈ ప్రాంతంలో మనకి ప్రముఖంగా ఒక నది ఆధారిత దీవి కనిపిస్తుంది. అదేంటంటే మజూలి దీవి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మజూలి దీవిని గుర్తుపెట్టుకోండి. ఏంటండి? మజూలి దీవి ఎక్కడ ఉంటుంది? అస్సాం రాష్ట్రంలో ఉంటుంది. ఇది నది ఆధారిత దీవి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి గొప్ప ఎడారి ప్రాంతాన్ని కనుక గమనించినట్లయితే మన భారతదేశం యొక్క వాయువ్య భాగంలో ఈ గొప్ప ఎడారి ప్రాంతం విస్తరించి ఉంది. ఇది ప్రముఖంగా ఎక్కువగా కనిపించే రాష్ట్రం ఏదంటే రాజస్థాన్ రాష్ట్రం. ఏంటండి? రాజస్థాన్ రాష్ట్రంలో మనకి ఈ గొప్ప ఎడారి ప్రాంతం మన భారతదేశం యొక్క వాయువ్య భాగంలో విస్తరించి ఉండడం జరిగింది. రాష్ట్రం ఏదండి? రాజస్థాన్ రాష్ట్రము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ ఎడారి ప్రాంతంలో మనకు కనిపించే ప్రముఖ జాతీయ పార్క్ ఏదంటే డిజర్ట్ నేషనల్ పార్క్. ఏదండి? డిజర్ట్ నేషనల్ పార్క్ కనిపిస్తుంది. ఈ డిజర్ట్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉందండి? రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. రాజస్థాన్ రాష్ట్రంలో గల ఉదయ్పూర్ నగరాన్ని ఏమని పిలుస్తారంటే సరస్సుల నగరం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే సరస్సుల నగరం అని పిలుస్తారు. ఏ నగరాన్ని పిలుస్తారంటే సరస్సుల నగరం అని? ఉదయ్పూర్ నగరాన్ని పిలుస్తారు. ఏ రాష్ట్రం అండి? రాజస్థాన్ రాష్ట్రము. మనకి ఈ రాజస్థాన్ రాష్ట్రంలో ఎడారి నేలల పరిశోధనా కేంద్రం కనిపిస్తుంది. ఎక్కడ అంటే జోధ్పూర్ లో కనిపిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా అడగడం జరిగింది. ఎడారి నేలల పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది అని అడిగారు. ఎక్కడుందండి? జోధ్పూర్ లో ఉంది. జోధ్పూర్ ఎక్కడ ఉంటుంది? రాజస్థాన్ రాష్ట్రంలో ఉంటుంది. రాజస్థాన్ రాష్ట్రంలో గల తార్ ఎడారిలో తాత్కాలిక నీటి ప్రవాహాలు కనిపిస్తాయి. ఏంటండి? తాత్కాలిక నీటి ప్రవాహాలు కనిపిస్తాయి. ఈ తాత్కాలిక నీటి ప్రవాహాలను ఏమని పిలుస్తారంటే వాడీలు అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? వాడీలు అని పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. వాడీలు అంటే ఏంటండి? రాజస్థాన్ లో గల తార్ ఎడారిలో కనిపించేటువంటి తాత్కాలిక నీటి ప్రవాహాలనే వాడీలు అని పిలుస్తారు. అదేవిధంగా ఈ తార్ ఎడారిలో ఈ ఇసుకలో ఈ ఎడారి ప్రాంతంలో అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలు కనిపిస్తాయి. ఈ అర్ధచంద్రాకారపు ఇసుక దిబ్బలను ఏమని పిలుస్తారంటే బార్కెన్స్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? బార్కెన్స్ అని పిలుస్తారు. ఈ బార్కెన్స్ అనేవి గాలి వీచే దిశను తెలియజేస్తాయి. మనకి ఈ ఎడారి ప్రాంతంలో కనిపించేటువంటి ప్రముఖ నది ఏంటంటే లూని నది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హిమాలయాల నుండి గంగా నది మైదానం వరకు కనిపించే ప్రాంతాలను కనుక భూస్వరూపాలను కనుక పరిశీలించినట్లయితే మనకి బంగర్, ఖాదర్, టెరాయ్, బాబర్, రే లేదా కల్లార్. చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోండి. బంగర్, ఖాదర్, టెరాయ్, బాబర్, రే లేదా కల్లార్. ఈ భూస్వరూపాలు ఎక్కడి నుండి ఎక్కడ కనిపిస్తాయండి? హిమాలయాల నుండి గంగా నది మైదాన ప్రాంతం వరకు విస్తరించి ఉన్నాయి. అయితే మనం ఒక్కొక్కటిగా నేర్చుకుందాము. బంగర్ అంటే ఏంటి? ఈ బంగర్ అంటే అతి పురాతన ఒండలి మృత్తికలు. ఏంటండి? అతి పురాతన ఒండలి మృత్తికలు. మనకి మృత్తికల్లో ముఖ్యంగా ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, ఒండ్రు నేలలు, ఇలా రకరకాల మృత్తికలు ఉంటాయి. వీటి గురించి మనం మృత్తికలు అనే టాపిక్ లో నేర్చుకుందాము. ఇక్కడ మాత్రం మీరు బంగర్ అంటే ఏం గుర్తుపెట్టుకుంటారు? అతి పురాతన వండలి మృత్తికలు అని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాంతంలో మనకి సున్నపు రాయి నేలలు కనిపిస్తాయి. ఈ సున్నపు రాయి నేలలు ఏమని పిలుస్తారండి? కంకర నేలలు అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏమని పిలుస్తారండి? కంకర నేలలు అని పిలుస్తారు. ఈ వీటి యొక్క ఆమ్ల స్వభావాన్ని తగ్గించడానికి మనకు తగ్గించడానికి ఈ సున్నపురాయి నేలలకు మనం ఏం కలుపుతామండి? జిప్సమ్ ను కలుపుతాము. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కంకర నేలలకు ఆమ్ల స్వభావాన్ని తగ్గించడానికి ఏం కలుపుతామండి? జిప్సమ్ ను కలపడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సున్నపురాయి నేలలు ఏమని పిలుస్తారు? కంకర నేలలు అని పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి కాదర్. కాదర్ అంటే నవీన ఉండలు మృత్తికలు. నవీన ఉండలు మృత్తికలు. మనకి బంగర్ అంటేనేమో పురాతన ఉండలు మృత్తికలు, కాదర్ అంటేనేమో నవీన ఉండలు మృత్తికలు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి టెరాయ్. టెరాయ్ అనేది మీకు ఒకటే గుర్తుకు రావాలి, చిత్తడి నేలలు అని గుర్తుపెట్టుకోండి. ఏంటండి? చిత్తడి నేలలు. నెక్స్ట్ మనకి బాబర్. బాబర్ ఏంటండి? ఇవి హిమాలయాల యొక్క పాదాల వద్ద విస్తరించి ఉన్నాయి. గులకరాళ్ల మైదానం. మీకు బాబర్ అనగానే గులకరాళ్ల మైదానం గుర్తుకు రావాలి. నెక్స్ట్ మనకి రే లేదా కల్లార్. ఏంటండి? రే లేదా కల్లార్. ఇవి హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మనకి కనిపిస్తాయండి. వీటి ఇవి ముఖ్యంగా ఏంటంటే ఉప్పు నీటి నేలలు. ఏంటండి? ఉప్పు నీటి నేలలు. రే అండ్ కల్లార్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? ఉప్పు నీటి నేలలు గుర్తుకు రావాలి. బంగర్ అంటేనేమో పురాతన ఉండల మృత్తికలు, ఖాదర్ అంటేనేమో నవీన ఉండల మృత్తికలు, టెరాయ్ అంటే చిత్తడి నేలలు, బాబర్ అంటే గులకరాళ్ల మైదానం, రే లేదా కల్లార్ అంటే ఉప్పు నీటి నేలలు. ఇవి మనకి భారతదేశ నైసర్గిక స్వరూపంలో భాగంగా ఉత్తర మైదానాలకు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.